దేవుని ఘనమైన నామమునకు స్తోత్రములు. ఈ వాగ్దానమును వింటున్న మీకందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామములో శుభములు, మా హృదయపూర్వకమైన వందనములు. ఈరోజు మీ కొరకైన దేవుని వాగ్దానము రోమా పత్రిక ఎనిమిదవ అధ్యాయము ముప్పై రెండవ వచనము. తన సొంత కుమారుని మన అందరి కొరకు అనుగ్రహించిన దేవుడు ఆయనతో పాటు సమస్తమును మనకు ఎందుకు అనుగ్రహింపడు? మంచి దేవుడైన యేసయ్య ఈ మంచి వాగ్దాన వాక్యమును నేడు మనందరి జీవితములలో నెరవేర్చునుగాక. ఆమేన్. ఈ వాగ్దానాన్ని మనము పరిశీలిస్తే మన దేవుడు మనందరినీ ఎంతో ప్రేమించి మనము మునుపు ఆయనకు దూరస్థులమైన, ఆయనకు మనకు మధ్యలో ఎలాంటి సహవాసము లేకపోయినా ఆయన మనల్ని ప్రేమించాడు కాబట్టే తన సొంత కుమారుడైన క్రీస్తును ఈ లోకమునకు పంపి ఎవ్వరము కూడా నశించిపోకూడదని ఆ యేసుక్రీస్తు ప్రభు వారిని మన నిమిత్తమే మన స్థానమందు నిలిపి మనకు మారుగా క్రయధనముగా అర్పించాడు. మనము పాపులమని తెలిసినప్పటికీ మనలో ఏ పరిశుద్ధత కానీ ఏ మంచి కానీ లేదని ఎరిగినప్పటికీ మనలను ప్రేమించిన దేవుడు మనలను నీతిమంతులుగా చేయుట కొరకే తన కుమారుడైన క్రీస్తు యేసు వారి రక్తమును మన కొరకే చిందించారు. ఇంతగా మనందరినీ ప్రేమించి తన సొంత కుమారుని సైతం మన కొరకు ఇవ్వటానికి వెనకడుగు వేయని దేవుడు మరి ఆయనతో పాటు ఆయన మహిమలో మన కొరకు సమస్తమును చేయలేడా? మత్తయి శుభవార్త ఏడవ అధ్యాయము పదవ వచనాన్ని మనము పరిశీలిస్తే, మనము బలహీనులమనియు మనము చెడ్డవారమై ఉండియు మన పిల్లలు మన యొద్దకు వచ్చి వారు మనలను అడిగినవి వారికి ఇచ్చుటకే ప్రయత్నం చేస్తాం కదా. మరి మన పరలోకపు తండ్రి మనకంటే శ్రేష్ఠుడు కాదా? ఆయన ఎంతో నిశ్చయంగా మనకు మంచి ఈవులను అనుగ్రహిస్తారు.
మనము అడుగు వాటన్నిటికంటేను, మనము ఊహించు వాటన్నిటికంటేను ఆయన మనకు మరి అత్యధికమైన కార్యములను చేయగలిగిన శక్తివంతుడైన దేవుడు. ఆయన మహిమలో మన ప్రతి అవసరమును ఆయన తీర్చి అత్యధికమైన మేళ్లను ఆయన మనకు కుమ్మరిస్తారు. ఈ వాగ్దానాన్ని వింటున్న ప్రియ దైవ జనాంగమా, మన కొరకు తన సొంత కుమారునే బలియాగంగా అర్పించాడు కదా. ఇక మనము కోరినవి, మనము ఆశించినవి మన కొరకు సమస్తమును ఆయన దయచేయలేడా? అయితే మన కొరకు దేవుడు సమస్తమును మన పట్ల సాధ్యపరచాలి. మనం అడిగినవన్నీ కాదనకుండా ఆయన మనకు నిశ్చయముగా దయచేయాలంటే మొదటిగా ఎవరైతే ఆయనను ప్రేమించి ఆయన ఉద్దేశములన్నిటినీ, ఆయన ఆలోచనలన్నిటినీ, ఆయన చిత్తము యావత్తును నెరవేరుస్తారో వారి కొరకు దేవుడు సమస్తమును సమకూర్చి జరిగిస్తారు. భక్తుడైన దావీదు ఆయన ఉద్దేశములన్నిటినీ నెరవేర్చాడు కాబట్టే గొర్రెల కాపరి స్థాయి నుండి ఇశ్రాయేలు సామ్రాజ్యమునకు చక్రవర్తి స్థాయికి ఆశీర్వదించబడ్డాడు. మరి ఈ రోజున మనకు అట్టి ఆశీర్వాదం వద్దా? మనము అట్టి మేలులు పొందొద్దా? మరైతే మనం కూడా ఆయన ఆలోచన ప్రకారం, ఆయన చిత్త ప్రకారము సమస్తమును జరిగిస్తే నిశ్చయంగా మన కొరకు కూడా ఆయన సమస్తమును జరిగిస్తారు. ఇక రెండవదిగా, మనము ఆయన ఆజ్ఞలన్నిటినీ గైకొనుచు ఆయన దృష్టికి ఇష్టమైనవి మాత్రమే జరిగించాలి. అప్పుడు మనం ఆయనను ఏది అడిగినా ఆయన నిశ్చయంగా మనం అడిగిన వాటన్నిటినీ మనకు దయచేస్తారు. మరి మన ప్రవర్తన, మన మనుగడ, మన క్రియలు, మన జీవన విధానము ఆయనకు ఇష్టంగా ఉందా, లేక ఆయనకు బాధ కలిగించేటట్టుందా? ఒకవేళ గతించిన దినములలో మన క్రియల ద్వారా ఆయనకు కోపాన్ని తెప్పించి బాధను కలిగించి ఆయాస పెట్టామేమో. ఈ వాగ్దానాన్ని విన్న తర్వాత అయినా మన క్రియలను బట్టి మనం పశ్చాత్తాపం కలిగి ఒక తీర్మానం చేసుకుందాం. ఇక నుంచి మనం చేయు ప్రతి పనులు దేవునికి ఇష్టమైన రీతిగానే చేద్దాము. మీ అందరి కొరకు ఒక చిన్న ప్రార్థన చేస్తాను. పరిశుద్ధుడును ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రివైన దేవా, మీ కృప కలిగిన బంగారు ఘన నామమును బట్టి నిండు మనసుతో కోట్ల కొలదిగా మీకు మా కృతజ్ఞతా స్తుతులు, స్తోత్రములు, వందనాలు చెల్లిస్తున్నాము. మా కొరకు సమస్తమును చేస్తానని ఈరోజు వాగ్దానము ద్వారా సెలవిచ్చారు. లేఖనానుసారముగా ప్రవర్తించి ఈ వాగ్దాన ఫలమును పొందుకునే కృపను నేడు మాకందరికీ దయచేయండి. ఈ రోజున ఎందరైతే పుట్టినరోజులను, వివాహ దినములను, ఇతరమైన శుభకార్యములను జరిగించుకుంటున్నారో వారందరికీ మెండైన దీవెనలు కుమ్మరించమని, మీ రాకడ కొరకు మమ్మను సిద్ధపరచమని యేసుక్రీస్తు ప్రశస్త నామమున ప్రార్థించి వేడుకొనుచూ ఉన్నాము మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్.
May God bless you all. Thank you.